Hi, welcome back to the channel. The biggest headlines in the business ఏంటో తెలుసా? ఇప్పుడు టెక్ ప్రపంచంలో Elon Musk 1 trillion compensate package. Already ఒక వీడియో మనం చేస్తున్నాం. ఒకటి పక్కన 12 సున్నాలు, ఇన్ని లక్షల కోట్లు అనేటువంటిది. అది ఏ విధంగా ఆయన డిమాండ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఒక వీడియోలో చేసాం. దాన్ని మీరు కావాలంటే చూడొచ్చు. ఇప్పుడు మరి ఆ $1 ట్రిలియన్ అప్రూవ్ అయ్యిందా అంటే రీసెంట్గా నిన్ననే yes, Tesla board 75% shareholders దీన్ని ఆమోదించారు. 25% మాత్రమే వ్యతిరేకించారు. అంటే ఆ వ్యక్తి మీద, ఆయనకున్నటువంటి సృజనాత్మకత మీద, ఆయనకున్నటువంటి ప్రణాళిక మీద, మరింత ముఖ్యంగా ఆయనకున్నటువంటి ధైర్యం మీద ఈ 75% షేర్ హోల్డర్స్ కూడా ఆయనకి రాబోయే 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి మైల్ స్టోన్స్ ఆయన అధిగమిస్తే, ఆ కంపెనీ సాధిస్తే 1.1 ట్రిలియన్ మార్కెట్ క్యాప్ ఉన్నటువంటి ఇది 8.5 ట్రిలియన్కి తీసుకెళ్తానని, అలాగే ఎన్ని డెలివరీ చేస్తారు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కిందటి వీడియోలో ఉంది. మరి ఇవన్నీ కూడా ఆయన సాధిస్తే ఆ $1 ట్రిలియన్ కాంపెన్సేషన్ ప్యాకేజ్ ఆయనకి ఇవ్వటానికి బోర్డ్ అంతా కూడా 75% షేర్ హోల్డర్స్ ఆమోదించారు. చూసారా, ఒక వ్యక్తి 21వ శతాబ్దంలో ఎటువంటి పాత్రను పోషిస్తారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో స్కిల్స్, వాళ్ళకున్నటువంటి తెలివితేటలు యొక్క పవర్ ఏమిటి అనేటువంటిది మనం పాజిటివ్గా చూసేటువంటి ఒక అంశం. కానీ సరదాకి ఒక్కసారి గమనిస్తే ఆయన ఈ $1 ట్రిలియన్తో ఏం చేయగలరు, ఏం కొనొచ్చు అని దాని యొక్క వాల్యూని అర్థం చేసుకోవడం కోసం గోల్డ్ కొనాలనుకుంటే సుమారుగా 7,776 మెట్రిక్ టన్స్ గోల్డ్ ఆ అమౌంట్తో ఈ రోజున వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నాసా ఎప్పుడు కూడా $25.4 billion last year దాని యొక్క ఇది. మరి 40 ఇయర్స్ బడ్జెట్ నాసాకు ఉన్నటువంటిది ఈ ఒక్క వ్యక్తి సంపాదించినటువంటిది. అలాగే చంద్రయాన్ మనం చూసాం, 615 క్రోర్స్ రూపీస్ అయ్యింది అప్పుడు, చాలా తక్కువ రేటుకి మన వాళ్ళు చేశారు. మరి అలాంటి మిషన్ చేయాలంటే ఎన్ని చేయొచ్చు అంటే 13,513 మిషన్స్ ఈయన సంపాదించినటువంటి ఆస్తితో చేయొచ్చు. అంతేకాకుండా ఈయనకున్నటువంటి ఒక సంపద, ఒక ధనిక దేశం అనుకున్నటువంటి స్విట్జర్లాండ్ జీడిపికి ఆల్మోస్ట్ ఈక్వల్. చూసారా, అంటే ఇక్కడ కొన్ని వ్యతిరేకత కూడా ఉంది. ఒక వ్యక్తి చేతిలో అంత అధికారం అంటే అంత ఆస్తి కరెక్టా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్. మరి ఇలా అవటం అనేటువంటి సిస్టమ్ యొక్క ల్యాప్సా, ఆ సిస్టమ్ ఫెయిల్ అవుతుందా, ప్రపంచంలో ఒక వ్యక్తి చేతిలోనే వెళ్ళిపోవడం ప్రమాదకరం కాదా అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఏదేమైనప్పటికీ యాజ్ ఎడ్యుకేషనల్ డిజైనర్ గా ఉన్నటువంటి ఆపర్చునిటీని ఆయన ఏ విధంగా గ్రాప్ చేసుకుంటున్నారు, ప్రపంచ శక్తిని గతిని ఏ విధంగా రూపుదిద్దుతున్నారు అనేటువంటిది మనం చూడాల్సినటువంటిది. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.